Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువు అయిన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సారికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకారణలోకవాసులకి, నక్షత్రలోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురువులకి, పరమ గురుమండలంతటికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. ఆస్ట్రల్ మాస్టర్స్ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. Welcome masters, welcome, welcome. Thank you, thank you, thank you. అయితే రోజులాగానే ఈరోజు కూడా మరింత జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానిలో భాగంగా ఈరోజు మనం తెలుసుకోబోతున్నది వర్తమాని భవాలో నుంచి ఎకార్ట్ టోల్ గారు ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని షేర్ చేశారు. దానికన్నా ముందుగా ఇప్పుడు ఈ వర్తమాన క్షణంలో ఏదైతే ఈశ్వ చైతన్యం ఉందో ఆ ఈశ్వ చైతన్యానికి, నా స్వయానికి అనంత అనంత కోటి ఆత్మ ప్రణామాలు.
Hello my dear friends and masters, welcome back to our channel Oneness vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి.
Thank you, thank you, thank you.
ముందుగా మనందరి గురువైన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సారికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు.
మరి స్వాధ్యాయ యోగాలకు వెళ్దాం.
సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకరణ లోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, పరమగురుమండలంతటికీ నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు.
ఎవరికైనా వినేటప్పుడు కేవలం బుద్ధితో లేదా చెవులతో వినకండి. అంటే వినేటప్పుడు కేవలం బుద్ధితోనో చెవులతోనో వినకండి, మీ మొత్తం శరీరాన్ని ఉపయోగించి వినండి. చూసారా ఎంత అద్భుతంగా చెప్తున్నా.
యాస్ట్రల్ మాస్టర్స్ అందరికీ పేరు పేరున స్వాగతం,
అంటే వినేటప్పుడు మనం ఏం చేస్తాము?
Hello my dear friends and masters,
సుస్వాగతం.
బుద్ధితో వింటాం,
Welcome
welcome back to our
మనసుతో వింటాం.
masters, welcome,
channel Oneness
మనసుతో విని బుద్ధితో
welcome, thank you, thank you, thank you.
Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి.
ఆలోచించి ఏం చేస్తాము?
ఈ వర్తమాన
ఇది
ముందుగా
క్షణంలో ఉన్న
తప్పు, ఇది రైటు, ఇది
మనందరి గురువైన జగద్గురువులకి,
ఆ విశ్వ చైతన్యానికి,
అలాగా ఇలాగా అని జడ్జిమెంట్ చేస్తున్నాం.
అలాగే ఈ వర్తమాన
కానీ ఆయన ఏం
నా యొక్క
క్షణంలో ఉన్న ఐశ్వ
చెప్తున్నారు?
స్వయానికి అనంత
మనం మీరు అలాగా
చైతన్యానికి, నా యొక్క స్వయానికి,
అనంత కోటి ఆత్మ ప్రణామాలు.
మనసుతో కానీ బుద్ధితో కానీ వినకండి,
యాస్ట్రల్ మాస్టర్కి
మరి ఈ
మీ
అందరికీ
ఈ బుక్
మొత్తం
నా అనంత అనంత కోటి ఆత్మ
ఈ బుక్
శరీరంతో
ప్రణామాలు.
రచయిత అయినటువంటి
మరి
ప్రతి అణు అణువుతోటి
ఎకార్ట్ టోలే గారికి, రామ్తా
వర్తమాని భవాలో ఈ జ్ఞానాన్ని
ప్రతి కణ కణంతో మొత్తం
మాస్టర్కి,
విస్తారంగా
దేహం మొత్తము
సదానంద యోగి మహారాజ్కి
తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అంటే చెవులు
అందరికీ పేరు పేరున నా యొక్క అనంత అనంత
అయితే ఎకార్ట్ టోల్
అప్పగించుకొని విన్ వినాలి అంటారు కదా,
కోటి ఆత్మ ప్రణామాలు.
గారు ఎంతో
అట్లా దేహాన్ని మొత్తం
మరి ఈరోజు కూడా
అద్భుతంగా మనకు
అప్పగించి
మరింత
చెప్పారు.
వినమంటున్నారు ఆయన.
ఈ వర్తమాని భవ
మరి లేట్ లేకుండా మనం
వినండి.
బుక్కులో నుంచి ఈ
మీరు
ఈ ఎపిసోడ్లోకి వెళ్దాం
జ్ఞానాన్ని విస్తారంగా
వినేటప్పుడు మీ
మాస్టర్స్.
తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మాస్టర్స్.
అంతర్శరీరంలోని అంతర్శరీరంలోని శక్తి క్షేత్రాన్ని అనుభూతి
మరణాలు మరణాలు మనం
మరి అంతర్
చెందండి.
భ్రమలోకి పడిపోయాయి పడిపోయిన
వావ్ వావ్ కదా, ఎంత బాగుంది కదా.
శరీరము అంట
అంటే మనం
చాలా కాలం చాలా
చాప్టరు అంతర్ శరీరము.
వినేటప్పుడు మన అంతర్శరీరంలో ఆ శక్తి
కాలం తర్వాత మానవులు
ఉనికే మీ లోతైన
క్షేత్రం ఏదైతే
హఠాత్తుగా జంతు శరీరం
తత్వం
ఉంటుందో
వంటి
ప్రశ్న.
దాన్ని అనుభూతి చెందుతూ
దానితో జం జంతు
ఇంతకు ముందు
వినమంటున్నాడు ఆయన.
శరీరం వంటి దానితో
మీరు
అప్పుడు అది మీ
మేల్కొన్నారు.
శరీరంలో
ఇది వాళ్లకు ఎంతో
శ్రద్ధను ఆలోచ మీ
వివరించడం
ఇబ్బందికరంగా
శ్రద్ధను
లేదా లోపలికి
అనిపించింది. మూర్ఖుడి
ఆలోచన వైపు మళ్ళించుకో
లోతుగా పాతుకుపోవడం
మూర్ఖ
మళ్ళకుండా చేస్తుంది.
యొక్క ప్రాముఖ్యత గురించి
మూర్ఖుడిలా మూర్ఖుడిలా
అంటే మన శ్రద్ధను, మనకు
మాట్లాడారు.
ప్రవర్తించ
ఆలోచనలు వస్తూ ఉంటాయి
దానికి అర్థం
ప్రవర్తించకు
కదా, ఒక పని చేస్తూ
ఏమిటో వివరించగలరా?
నువ్వు జంతువు
ఉంటాము, ఈ పని
జవాబు:
అన్
చేస్తుంటే మనసు
ఉనికి
కన్నా
ఎక్కడికెక్కడికో
అనే
ఎక్కువ
వెళ్ళిపోతుంటుంది, ఆలోచనల వెంట వెళ్ళిపోతూ
రాజ్యానికి ప్రవేశ
మూర్ఖుడిలా ప్రవర్తించకు నువ్వు
ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే
మార్గంగా శరీరం
జంతువు కన్నా ఎక్కువేమీ కాదు.
మన ఆలోచనలు ఎక్కడికి
తయారవ్వగలదు.
అంటే
వెళ్లకుండా మొత్తం మనం
మనమిప్పుడు అందులోకి
ఇదైపోయింది.
ఇక్కడే ఈ క్షణంలో, ఈ వర్తమాన
మరింత లోతుగా వెళ్ళాలి.
మనం.
ఉండి
అయినప్పటికీ
వెళ్ళాము.
వినగలుగుతాము అని చెప్తున్నారు.
మన్ అప్పుడప్పుడే
ప్రశ్న: ఉనికి అని
ఒక
పుట్టిన
మీరంటున్న దానిని
శూన్యాన్ని
ఆత్మలు
గురించి ఇప్పటికీ
సృష్టించి
జంతువు జన్మ నుంచి
నాకు
మనసు ప్ర
మానవ జన్మకు వచ్చిన
పూర్తిగా
ఒక శూన్యాన్ని
ఆత్మలు
అర్థమయ్యే
సృష్టించి
జంతువుల్లాగే బిహేవ్
అర్థమైనట్లు లేదు.
మనసు ప్రమేయం లేకుండా
చేస్తూ ఉంటారు కదా, అదే చెప్తున్నారు ఇక్కడ.
జవాబు: నీళ్లు అంటే ఏమిటి?
వాస్తవాన్ని వినేటట్లు
మరైతే
అదేమిటో నాకు అర్థం కా
చేస్తుంది. అంటే మనసు ప్రమేయం ఏమీ లేకుండా
ప్రయత్నించారు. ఇది ఇంద్రియ
కావట్లేదు.
వాస్తవాన్ని వినేటట్లు
సుఖాలను, ముఖ్యంగా
చేపకు చేపకు
చేస్తుందంట. మీరు
శృంగారాన్ని త్యజించడం, ఉప
మానవ చేపకు
మీరు ఎదుటి వారికి ఉన్నది
ఉపవాసాలు ఉపవాసాలు
మానవ
ఉన్నట్లుగానే చో ఉన్నది ఉన్నట్లుగానే
ఇంకా సన్యాసికి
నమస్తే
చోటు ఇస్తున్నారు.
తగిన సాధనలుగా రూపం
అంటే
నమస్తే
తీసుకుంది.
మనము ఎదుటి వాళ్ళతో
అంటే
వాళ్ళు
మనం
మనిషికి నమస్తే అంటే
శరీరాన్ని పాపంగా
ఏమీ అందులో అవకతవకలు కానీ
చేపకి కనుక
శరీరాన్ని పాపంగా
మాయలు కానీ
చేపకు కనుక
తలచేవారు కనుక
లేకపోతే మసి
కనుక
దానిని
మసిబూసి మారేడు గాయం అంటారు కదా, అలాంటివి ఏమీ లేకుండా
ఉంటే అది ఇలాగే అంటుంది.
కృషింపజేసి కృషింపజేసి
ఉన్నది ఉన్నట్లు
చేపకు కనుక ఉంటే అది ఇలాగే
బలహీనపరిచి దాన్ని
చోటు చేసుకున్నారు.
అంటుంది.
శిక్షించేందుకు విపరీతమైన బాధకు గురి చేసేవారు.
మీరు ఇవ్వగలిగిన అతి విలువైన బహుమతి
దయచేసి ఉనికిని అర్థం
దీనికే
అదే.
చేసుకునే
చూసారా?
క్రైస్తవ
ప్రయత్నం
అంటే మనం ఇచ్చేది
మతంలో శరీరంలోని
ఆపండి.
ఏదైనా ఉంది మన బహుమతి అంటే మీరు
ఇప్పటికీ మీకు
మాంసాహారాన్ని
ఇవ్వగలిగే బహుమతి
ఉనికి యొక్క
కుళ్ళిం కుళ్ళించడం
అయితే అదే అంటున్నారు.
విశిష్టమైన
చాలామంది
అంటారు.
క్షణ
అంటే శరీరం అనే ఒక
వినేటప్పుడు ఆలోచనకు
విశిష్టమైన
మాంసాహారాన్ని
చోటిస్తారు.
క్షణ
అంటే వినేటప్పుడు
క్రైస్తవ మతంలో కుళ్ళించడం అని అంటారంట.
దర్శనాలను కలిగే
ఆలోచనకి చోటిస్తాము. ఏమి
ఇతరులు
కలిగాయి.
ఆలోచనకి చోటిస్తాము?
కానీ మనసు ఎప్పుడూ
ఇతరులు
ఇప్పుడు ఈడ వింటూ
కూడా దాని
మైమరుపు
ఉంటాము, మరి
ఒక చిన్న
మైమరు
ఇంకేదాని వైపు మనసు వెళ్ళిపోతుంటుంది.
పెట్టెలోకి
అలా
మైమరుస్తుంది
అణిసి పే
లేకుండా
ఇతరులను
అణిసి
ఉండాలి అంటున్నారు.
మైమరిపిస్తుంది.
కనుక వాళ్లకు
స్థితిలో
పేరు పె
ఏ విధంగా
స్థితిలోకి శరీరం
అణిసి పేరు
వినాలో
నుంచి
పెట్టే
తెలియదు.
బయట
ప్రయత్నంలో ఉంటుంది.
అంటే వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు,
బయటకు వెళ్ళే శరీరం
దానికి పేరు పెట్టడానికి
వాళ్ళకి ఏ విధంగా
నుంచి బయటకు వెళ్ళే
వీలు పడదు.
వినాలనేది వాళ్ళకి తెలియదు.
అది జ్ఞా అది
అనుభవాలను ఆశ్రయించి
వాళ్ళు ఎదుటి వ్యక్తి
జ్ఞాన
తద్వారా
చెప్తున్న
పదార్థంగా
శరీరం నుంచి తప్పించుకునే
విషయానికన్నా
మారలేదు.
ప్రయత్నం
ఉనికిలో
ఆలోచనల పట్ల
చేసేవారు.
చూసేది,
ఎక్కువ శ్రద్ధ చూపి
ఇప్పటికీ చాలామంది చేస్తున్నారు.
చూడబడేది ఒక్కటిగా
బుద్ధుడు కూడా శరీర
ఎక్కువ శ్రద్ధ చూసి వాస్తవం
ఒకటిగా మునిగి ఉంటాయి.
శరీర
ఏమిటన్నది పట్టించుకోరు.
మానవ రూపాలకు
అంటే
నిరాకరణను శరీర నిరాకరణను
మించి ఉన్న,
వాళ్ళు పక్కన వాళ్ళు ఎవరో
ఉపవాస
ఎల్లప్పుడూ ప్రస్తుతమై ఉన్న
ఏదైనా చెప్తూ ఉంటారు.
ఉపవాసాలు, ఇతర
నేను ఉన్నాను అనే
చెప్తూ ఉన్నప్పుడు మనం ఏం చేస్తున్నాము, అలా
విపరీతమైన
భావనగా ఉనికి
చేయడం వల్ల వాళ్ళు ఏం చెప్తున్నారు
తప తపస్సు సాధనలు
ఉనికిని
ఏంటనేది మన మైండ్కి
ద్వారా ఆరు
అనుభవించవచ్చు. నేను ఉన్నాను
ఎక్కదన్నమాట.
సంవత్సరాల పాటు
అనేది
ఎందుకంటే మనం ఇక్కడే ఉంటే
సాధన చేశాడు.
తెలుసుకొని
మనకి ఎక్కుతుంది, లేదు
కానీ ఆ
అనుభవించి
కదా, అది మనం ఇక్కడ ఉండట్లేదు
సాధనలన్నిటినీ
అనుభవించి
కదా,
వదిలేసే వదిలే
స్థిరంగా ఆ పెట్టెలో
పూర్తిగా వినట్లేదు కదా.
వరకు ఆయన
ఇక్కడ అంటే ఇక్కడ
లోతుగా
నిర్వాణం పొందలేదు.
ఒక కాలు అక్కడ ఒక కాలు వేయడం అంటారు కదా,
పాతుకుపోవటమే జ్ఞానం.
యథార్థం
అట్లాగా
ఈ
ఏమిటంటే
అప్పుడు మనకు దానిపైన
సత్యమే
ఎవరు కూడా
అంత శ్రద్ధ ఉండదు.
సత్యమే మిమ్మల్ని
శరీరాన్ని నిరాకరించి
అది చెప్తున్నారు.
ముక్తికి ముక్తి
సూక్ష్మ శరీరం అనుభవాలను ద్వారా నిర నిర్వాణం పొందలేరు.
ముక్తి చేస్తుంది, ముక్తిని కలిగిస్తుంది
అంటే
ఏమిటది
అని జీసస్
అంటుంటారు కదా,
పట్టించుకోరు.
చెప్పారు.
ఆ మాటలు
శరీరం నీచము, తుచ్చము,
ప్రశ్న: దేని నుండి
వ్యక్తి మనసును
శరీరం ఏముంది
ముక్తి?
దాటి ఆ మాటలు
అని అంటుంటారు కదా.
జవాబు: నేను అంటే
మరి
వ్యక్తి మనసును
నా
శరీరం
దాటి
భౌతిక
లేకపోతే నువ్వు సూక్ష్మ
వాస్తవికత వైపు
శరీరము, మనసు అంటే
శరీరంతో ఏ
దృష్టి
అహం
నిర్వాణము
సారించవు.
కన్నా
పొందలేవు అని
అంటే మనసు దాటి
ఎక్కువ ఎక్కువ
చెప్తున్నారు కదా.
ఏదైతే సత్యం ఉందో
కా ఎక్కువ
అటువంటి అనుభవాలు
దాని వైపుకు దాకా
కాదనే
ఆసక్తికరంగా
వెళ్ళలేవు అని
భ్రాంతి
ఉండి
చెప్తున్నారు స్పష్టంగా.
నుంచి ముక్తికి
భౌతిక రూపం నుంచి భౌతిక
అయితే
ముక్తికి
రూపం నుంచి
ఎదుటి వాళ్ళ తత్వాన్ని
చెప్పినట్లు నే
ముక్తి యొక్క
ఎవరు
ఈ నేను
స్థితికి
తమ స్వీయ
యొక్క భ్రమే
ముక్తి యొక్క స్థితి
దృష్టితో కాకుండా
అంతర్భాగపు అంతర్భాగపు
యొక్క క్షణ దర్శనం మీ మీకు కలిగి
వేరే ద వేరే
మౌలికమైన తప్పిదం.
కలిగించిన కలిగించిన
దర్శించలేరు. అంటే
ఆ భ్రమ యొక్క
చివరకు
వాళ్ళ పరిధి కన్నా ఎక్కువగా వేరే
తప్పిని తప్పిదానాన్ని సిద్ధమైన
పరిణామం చివరకు పరిణామం అనే
ఇంకా అంతకన్నా
భయం దాని
ముఖ్యమైన పని
ఉంటుందని వాళ్ళకి తెలియదు.
అనేకమైన రూపాలు
పరిణామం అనే ముఖ్యమైన పనిని చే
వాళ్ళని ఎదుటి వాళ్ళు అట్లా దర్శించలేరు అని చెప్తున్నారు.
అనేకమైన మారు
చేసుకునే
అది
రూపాల నుండి
పని
ఏకత్వాన్ని
ముక్తి ఈ
చేసుకునే చేసుకునే
గుర్తించడానికి మొట్టమొదటి
శాశ్వతమైన హాని
శరీరంలోకి
అడుగు.
పొంద
ఎప్పుడూ తిరిగి
Wow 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 wow, super master.
పొందదగిన రూపంతో
రావాల్సిందే.
అంటే
మీ స్వీయ
అంటే ఏ పని చేసినా
ఏకత్వం అనే దాన్ని
తత్వాన్ని
నువ్వు సూక్ష్మ శరీరాలు లేకున్నా
మనము
మీ స్వీయ తత్వాన్ని విడ
ఏం చేసినా శరీరం అనే ఒక పరి
గుర్తించడానికి, ఆ ఏకత్వంలోకి మనం ప్రయాణించడానికి, ఆ
విడుదల చేసుకునేంత వరకు
పరిధిలోకి మళ్ళీ నువ్వు తిరిగి
ఏకత్వ స్థితికి మనం
భయమే మీ నిత్య
రావాల్సిందే.
వెళ్ళాలంటే ఇది
పరిణామం లేక
పీడనం.
ఎంతో అద్భుతమైన మార్గం అనే
మార్పు శరీరం ద్వారా జరుగు
భ్రమపూరితమైన
విషయం.
ఆయన చెప్తున్నారు.
చైతన్యతత్వం మీ
జరుగుతుందే
ఇది
ఆలోచనలను,
జరుగుతుందే
ప్రేమ
వాక్కులను,
తప్ప
ప్రగాఢ లోతుల్లో
చేతలను పాలించడం
బయట కాదు.
మనం ఉనికి
శరీరంలోనే పరి
తప్పినప్పుడే మీరు
మన ఉనికి
పరిణామాలు అనేవి జరుగుతాయి తప్ప
అచేతనంగా మీపైన,
అంతటితో ఏకత్వంలో
బయటకు కాదంట.
ఇతరులపైన విధించే దుఃఖమ
ఇందుకోసమే నిజమైన గురువులు ఎప్పుడూ కూడా శరీరాన్ని
ఏకత్వంతో ఉంటాం.
దుఃఖమనే
అలా చేస్తే మన
ఎదిరించమని కానీ
పాపం నుండి ముక్తి పొందుతారు.
ఉనికి అన్నది మనం ఎప్పటికీ
వదిలేయమని కానీ చెప్పలేదు.
పదాల
ఏకత్వం స్థితిలో
అయినా వారి మతానికి మూలమైన
వెలుపలకు చూడండి.
ఉండగలుగుతాము అని.
పదాల వెలుపలికి
వారి
మానవ
చూడండి అంటున్నారు.
అనుచరులు ఎప్పుడూ
సంబంధాలు చాలా వరకు
ప్రశ్న:
అదే
మనసు మనసు
పాపం అన్న పదం సా
చేసేవారు. ప్రాచీన బోధనల్లో
మనసు మనసు మధ్య
పాపం అన్న
శరీరాన్ని
బంధం
పదం
సంబంధించి కొన్ని
లాగా ఉంటాయి.
నాకిష్టం లేదు అని నన్ను తీర్పు
అంతే కదా. అంటే మనం
కొన్ని
చెప్పి
ఏమనుకుంటాము,
తున తునకలు
ఆప నన్ను తీర్పు చెప్పి ఆప
ఏదో మనకు సో
మాత్రమే కొన్ని తునకలు మాత్రమే బ్రతికి బయట బ్రతికి బయట పడ్డాయి.
అపరాధిగా చేయాల్సిన చే అపరాధిగా తేల్చినట్లుగా ఉంది.
అంటే కొన్ని ముక్కలు మాత్రమే శరీరంలో బతికి బయటపడ్డాయి.
అపరాధిగా తేల్చినట్లు ఉంది.
నీ శరీరం అంతా కాంతితో నిండుతుంది.
జవాబు: నేను అర్థం చేసుకోగలను. శబ్దాలుగా పాపం వంటి
నీ శరీరం అంతా కాంతితో నిండుతుంది అని
అయితే
పదాల చుట్టూ ఎన్నో ఎన్నో తప్పుడు చర్యలు,
జీసస్ చెప్పిన సత్యం వివరంగా మరి పురాణ
తప్పి అంటే
వివరణలు, జ్ఞానము
కథలోని దైవ నమ్మకంగా మిగిలింది.
ఉన్నట్లు ఉంటున్నది
ఉదాహరణకు
అపార్థము
ఉంటున్నాయి తప్పే తప్పి ఉంటున్నాయి తప్పితే
జీసస్ ఆయన శరీరాన్ని త్యజించకుండా దానితో
అపార్థము
హృదయం హృదయం
ఒక్కటై స్వర్గానికి
మరి
బంధ హృదయ
స్వర్గానికి
అదుపు
బంధంతో
అధిరోహించారు. ఆ
చేయాలని
ఇమిడి
రోజుకి కూడా
కోరికల వలన
హృదయంతో లేవు.
దాదాపు ఎవరు
అంటే హృదయ బంధంతో
పోగయ్యే కా
ఎవరు ఆ కథలోని గూఢార్థాన్ని అర్థం
ఇమిడి హృదయ బంధంతో లేవు. ఆ మార్గంలో ఏ బంధాలు ఎంతో కాలం
పోగయ్యేవి కానీ అవి
చేసుకోలేకపోయారు.
నిలవు
ఆవశ్యకమైన సత్యపు అంతర్గతాన్ని
నువ్వు నీ శరీరం కావా నీ శరీరం
నిలువలేవు.
కలిగి ఉన్నాయి.
అంటే ఇలాగ
కామ
మీరు అటువంటి
మనసుతోటి ఉండేవి ఏ బంధాలైనా
శరీరము
వివరణల వివరణల వెలుపలికి చూడలేకపోతే, ఆ
ఎంతో కాలం నిలిచి ఉండవు అంటున్నారు ఆయన.
నీ శ ఒక్కసారి
పదం ఆ పదం సూచించే
ఇమడలేవు, అందులో అలా ఇమడలేవు.
నువ్వు నీ శరీరం కావలే
యథార్థాన్ని
అందువల్లే బంధాల మధ్య
నమ్మకం విశ్వాసంగా
గ్రహించగా గ్రహించలేకపోతే
ఘర్షణలు
నమ్
దాన్ని
తలెత్తుతున్నాయి.
విశ్వాసంగా
ఉపయోగించుకోవద్దు.
అందువల్ల బంధాల మధ్య ఘర్షణలు
పదాల స్థాయికి
సమ్మతించబడి
తలెత్తుతున్నాయి.
అటువంటి
శరీర నిరాకరణకు,
మీ జీవితాన్ని మనసు మీ
పదాల స్థాయికి అటువంటి
దాని నుండి తప్పించుకునే యత్నాలకు దారితీసింది.
జీవితాన్ని మనసు నడిపినంత వరకు ఘర్షణ, ఆందోళన, ఒత్తిడి సమస్యలు అనివార్యం.
ఈ విధంగా ఎంతోమంది ఆధ్యాత్మిక తృష్ణ
పదాల
అంటే మనసుతో మనం
గలవారు
స్థాయికి
ఎప్పుడైతే పని చేస్తూ ఉంటామో, మనసుతోటి ఆలోచిస్తూ ఉంటామో,
ఆత్మజ్ఞాని పొంద ఆత్మజ్ఞానాన్ని పొందేందుకు
ఇది
మనసుతోటి నడుస్తూ ఉంటామో, అప్పటి వరకు
అవరోధించబడింది. సత్యాన్ని కనుగొనలే
అంటుకుపోవద్దు.
ఇవన్నీ మీ
పదాల స్థాయికి
సత్యాన్ని కనుగొనలేక
జీవితాల్లో ఉంటాయి అని
అంటుకుపోవద్దు. అది సంక్షిప్తమైనది. ఒక
సత్యాన్ని
చెప్తున్నారు.
చిహ్నపు స్తంభాల
కనుగొనలేకపోయారు. ప్రశ్న: శరీరపు
అలా
స్తంభంలాగా
శరీరపు
కాకుండా మీ
పదం దాన్ని
ప్రాధాన్యతను గూర్చి ఉన్న
అంతర్శరీరంతో కలిసి ఉండే
మించిన దాన్ని సూచిస్తుంది.
బోధనలను వెతకడం
మనోరహిత్య స్థితిలో ఉంటారు.
తేనె అనే పదం
అలా కాకుండా
సాధ్యమేనా ఎతకడం సాధ్యమేనా
తేనె కాదు. మీరు
మన
లేదా
తేనె గురించి
మనసు కాకుండా
ఉన్న
చదివి చదివి దాని
మొత్తము మన
ఉన్న
మీద ఇష్టం
దేహేంద్రియాలు మొత్తము ప్రతి కణ కణంతో
తునాతునకల నుండి వాటిని
వచ్చినంతసేపు
ప్రతి
తిరిగి
మాట్లాడవచ్చు.
అణువణువుతోటి మనం అలా చేసేటప్పుడు
కానీ దాని గురించి
నిర్మించగలమా? జవాబు: అంత
మొత్తము ఆ చైతన్యంతోనే ఉంటాము
చూసేంత వరకు
అవసరం లేదు.
అనేది.
అదేమిటో
దాని ఆధ్యాత్మిక
అప్పుడు బంధాలు
నిజంగా మీకు తెలియదు.
బోధనలు ఒకే మూలం
పరిమళం
దాన్ని రుచి
నుండి ఉద్భవించాయి.
వెదజల్లుతాయి, పుష్
చూశాక ఆ
అలా
పుష్పిస్తాయి.
పదం మీకు
చూస్తే కనుక
అప్పుడు బంధాలు ఏం జల్
అంత ముఖ్యం
ఎప్పుడూ కూడా
ఏమవుతాయి?
అనిపించ అనిపించదు.
ఒకే గురువు వివిధ
ఇక దానితో
పుష్పిస్తాయి, పరిమళాలను
రూపాలలో కనబడిపోతూ
మీరు అటువం
వెదజల్లుతాయి అని చెప్తున్నారు.
ఉన్నారు ఉన్నాడు
మీరు అంటుకుపోరు.
ప్రశ్న:
ఉండేవాడు.
అదేమి
నేనే ఆ గురువును.
శరీరం శరీరంలో
అలాగే మీరు కూడా.
అదేవిధంగా మీ జీవితకాలమంతా
సారీ ఇది ఇదేంటంటే ఈ చాప్టరు
ఒకసారి లోపలికి లోపలి
భగవంతుడి గురించి మాట్లాడి
శరీరంలోనికి గాఢంగా
మూలం నుండి ప్రవేశించడం
ఆలోచించినంత మాత్రాన మీరు ఆ
ప్రవేశించడం. శరీరంలోకి
మొదలయ్యాక అది
పదం గురిం
గాఢంగా ఎలా ప్రవేశించాలి అని.
గ్రహిస్తాము.
ఆ పదం
నిజంగా నిజంగా
అంతర్
సూచించే
ఫ్రెండ్స్, ఇది serious serious
శరీరం అంతర్ శరీర
యథార్థాన్ని
literally serious.
మార్గము అని అన్ని
క్షణకాలమైనా చూసి
ఒకసారి ఒక రోజంతా ఏం చేద్దాం, ఒక
ఆధ్యాత్మిక
తెలుసుకున్నారని
రోజంతా కాదు, ఒక
బోధనలు ఒకే
అర్థమా?
వన్ అవర్ అనుకోండి మన కోసం మనం
మూలం నుంచి ఉద్భవించిన
వాస్తవానికి అది ఒక
కేటాయించి డోర్
ఒకే మూలం నుంచి
మానసిక ప్రతిమ
వేసేసుకునేసి ఒక అద్దం ముందు
ఉద్భవించిన ఒక్కసారి
మానసిక
కూర్చొని
అవి
ప్రతి
మనతో మనం ఇప్పుడు మన పక్కన
మాటలుగా రాయబడిన
మానసిక ప్రతిమకు
వాళ్ళతో ఎలా అయితే మాట్లాడుతూ
తరువాత అవి
లేదా ఒక చిహ్నపు
ఉంటామో, ఎలాగైతే
బ మాటలుగా రాయబడిన తర్వాత
చెప్తూ ఉంటాము, ఎలాగైతే షేర్ చేసుకుంటామో
స్తంభానికి అదే
బాధల
అలాగా
అదే పనిగా
సేకరణ తప్ప ఇంకేమీ కావు.
మన
అతుక్కుపోవడం అన్న మరేమీ లేదు.
మనమింతకు ముందు
దీనికి
అప్రయ
చెప్పుకున్నట్లు పదం
వ్యతిరేకంగా కూడా జరగవచ్చు.
అంటే ఈ చాప్టర్
కేవలం ఒక గుర్
ఏ
ఏంటంటే
ఒక గుర్తు
కారణంగానో మీరు తేనె
అప్ర
స్తంభము
అనే పదాన్ని
సారీ
గుర్తు స్తంభము.
ఇష్టపడకపోతే దాని గురించి
ఆ బోధనల్ని కూడా
అప్రయత్నమైన దానిలోకి
సూచించేందుకు ఇది
తిరిగి ఆ మూలానికి చేరే మార్గానికి గుర్తు
ద్వారాలు శరీరంలోనికి
అడ్డుపడవచ్చు.
స్తంభాలు.
గాఢంగా
మీ
దేవుడు అనే పదం
ప్రవేశించడం, శరీరంలోకి
శరీరంలోని
అంటే మీకు
మనం
గూఢ
బలమైన
గాఢంగా ఎలా ప్రవేశించాలి అనేదని
చర్యల మీ శరీరంలోని
అయిష్టత అయిష్టత ఉంటే మీరు కేవలం ఆ పదాన్నే
చెప్తున్నారు. చాలా అద్భుతంగా ఉంటుంది మాస్టర్స్. ఇందాము, మనం కూడా ఇందాము, మనం కూడా
గూఢ చర్యల
కాకుండా అది
ఆచరిద్దాము,
గురించి
సూచించే వాస్తవాన్ని
మనం దీన్ని నిజం నిజం నేను
ఇప్పటికే ఇప్పటికే చెప్
కూడా ఒప్పుకోరు.
హండ్రెడ్కు థౌజండ్
ఇప్పటికే చెప్పాను.
ఇది
పర్సెంట్ చేశానని చెప్పలేను,
కానీ గుర్తుల
తక్కువ పో ఇది
థౌజండ్లో అయితే ఫిఫ్టీ పర్సెంట్ చేశానని చెప్పగలను.
గుర్తుల చివరి బోధనలు
అతుక్కుపోవడానికి వ్యతిరేక
ఎందుకంటే అది
తిరిగి ఒక్కసారి
రూపం. ఆ యథార్థాన్ని
చెప్తే అర్థం కాదండి. ఇప్పుడు ఒక
సూక్ష్మీకరణ
అనుభవించే సంభ
లడ్డు అనుకోండి, తింటే
సూక్ష్మీకరిస్తున్నాను. అంటే
సంభవంత
తీయగా ఉంటుంది అని చెప్పడం వేరు, తింటే నిజంగా తీయగా
ఇక్కడ మరో గుర్ మరో గుర్తు
సంభవతతో
ఉందా లేదని
స్తంభము
సంభవంతో
వాళ్ళకి తెలుస్తుంది టేస్ట్.
ఉంది.
మిమ్మల్ని మీరు
దయచేసి
చెప్పడం వేరు,
వేరు
ఇది ఇది
టేస్ట్ చేయడం వేరు కదా.
చేసుకుంటారు.
అలా ఎంత
అయినా ఇంత
చదివేటప్పుడు లేక
బాగుంటుంది తెలుసా అండి అసలు. మనకి ఇంక
అయినా
వినేటప్పుడు అంతర్ శరీరాన్ని అనుభూతి చెందండి.
ఎలాంటి కొరత ఉండదండి. మన మనల్ని మనం ప్రేమించుకుంటే ఎంత బాగుంటుందో.
అయినా ఇదంతా కూడా మీరు మీ
ఆ రుచి తిని చూస్తేనే ఆ టేస్ట్ తెలుస్తుంది.
రోగానికి
మనసులో
అది ఎంతో అద్భుతంగా
రోగానికి
నిరాకరంగా
చెప్పబోతారు. ఈయన మీద
ముసలితనానికి,
మీ
నాకు ఈ బుక్
చావుకు
మనసులో
చదువుతుంటేనే ఈయన పైన ఒక నమ్మకం, ఒక బిలీఫ్ వచ్చింది.
గురయ్యే గురయ్యే మీకు తెలిసిన
మీ మనసులో నికరంగా
చాలా చూసారు, ఫస్ట్ నుంచి అద్భుతంగా ఉంది ఈ
శరీరమే తెలిసిన
పోల్చుకోవడంతో
బుక్.
శరీరమనే స్థూల
చూద్దాం మరి శరీరంలోకి
అనుసంధించబడి ఉంది.
నిర్మాణము వాస్తవమైనది
గాఢంగా ఎలా ప్రవేశించాలని చెప్తున్నారు ఈయన.
కనుక ఈ పదం మీకు
కాదు. అది మీరు
ప్రశ్న:
ఇక
కాదు.
నా
పనిచేయకపోతే దాన్ని
ఉనికితో సంబంధం
శరీరంలోని శక్తి
వదిలేసి ఆ
కోల్పోయిన
అనుభవించగలుగుతున్నాను,
స్థానంలో
మనసు
ముఖ్యంగా
పనిచేసే దాన్ని
భిన్నత్వము,
చేతుల్లోనూ
పెట్టండి.
భ్రాంతి,
పాపం అనే పదం
కాళ్ళలోనూ. కానీ మీరు ఇంతకు ముందు
నమ్మకానికి శరీరమే సాక్ష్య
నచ్చకపోతే చైతన్య రాహిత్యం
చెప్తున్నట్లుగా ఇంతకుముందు
సాక్ష్యాన్ని
అనో లేక
చెప్తున్నట్లుగా మరింత లోతుకు
సృష్టించుకుని తన
వెర్రి
వెళ్ళలేకపోతున్నాను.
భయస్థితిని
అంటే అతను
వెర్రితనమును వెర్రితనమనో పిలవ
సమాధానపరుస్తుంది.
ఏమంటున్నాడంటే, ఒక అతను ప్రశ్న వేశాడు, మీరు
దానికున్న పరిధుల
పిలవండి.
చెప్పినట్టు
వలన
అది ఎంతో
చేతుల్లో కాళ్ళలో
జనన మరణాలకు
కాలంగా ధ్వని
మాత్రం నేను శక్తిని ఫీల్ అవ్వగలుగుతున్నాను, కానీ
అతీతమై మీ
ప్రయోగ
మొ
యథార్థాన్ని
ధ్వని
ఇంతకన్నా ఎక్కువ నేను శరీరంలోకి
అజ్ఞానంలో తప్ప
యోగపడుతున్న పాపం వంటి
వెళ్ళలేకపోతున్నాను అని అడుగుతున్నాడు అతను.
అజ్ఞానంలో
అయితే జవాబు వస్తుంది ఇప్పుడు.
పదం కన్నా
తప్పుతుంది.
జవాబు:
వెలుపలి
కానీ శరీరం నుంచి
దాని ధ్యానంలా
వాస్తవమైన సత్యాన్ని మిమ్మల్ని
వెనుతిరగవద్దు.
చేసుకోండి, దాన్ని
దగ్గర చేసి
శరీరం నుంచి వెనుతిరగవద్దు.
సారీ దాన్ని
ఎందుకంటే మనసు యొక్క భ్రమ
దగ్గర చేసి అపరాధ భావాన్ని
ధ్యానంలా చేసుకోండి,
పూర్తయి
తొలగిస్తుంది.
ఎక్కువ సమయం
ప్రశ్న:
పూరితమైన
పెట్టక్కర లేదు, అంటే ఎక్కువ
ఆ పదాలు కూడా
భ్రమపూరితమైన
సమయం పెట్టాల్సిన అవసరం లేదు,
నాకు ఇష్టం లేవు.
సృష్టిగా
దాన్ని
నాలో ఏదో
మీరు తెలుసుకున్న
ధ్యానంలాగా చేయండి అంటున్నాడు.
తప్ప నాలో ఏదో తప్పదని
తెలుసుకున్న అవశ్య
పది
అవి
అవశ్య
పది పదిహేను
చెబుతున్నా
ఆవశ్యకతము
నిమిషాలు సమయం
చెబుతున్నాయి. నేను మీతో
బాధ్యతము చావులకు
సరిపోతుంది. ముందుగా మిమ్మల్ని
మీతో ఎంచబడుతున్నాను.
చిహ్నమైన శరీరం లోపలే
ఆటంకం చేసే
జవాబు: నిజమే,
మీ
టెలిఫోన్
మీలో ఏదో
ప్రధానమైన,
కానీ
తప్పు ఉంది.
నిత్యమైన,
ఇతరులు ఇతరులు కానీ
పైగా మీరు ఎంచబడలేదు.
నిత్యమైన నిత్య యథార్థము
లేకుండా చూసుకోండి.
మిమ్మల్ని మాత్రమే
అంటే అదే కదా, ఎవరైనా వచ్చారనుకో ఒక
తేజస్సు. దానికి సత్య
వ్యక్తిగతంగా నేను
పట్టాని ఉండరు కదా, వాళ్ళు ఉండరు, మనం ఉండరు,
బోధనకై మీ ధ్యాసను
తప్పుపట్టడం లేదు. కానీ
వాళ్ళొకటి మనం ఒకటి మాట్లాడుతూ మాట్లాడుతూ
ఎక్కడికో
ఇరవైవ
ఎక్కడి దాకో వెళ్ళిపోతుంటాం.
మార్చవద్దు. అది మీ
అది లేకుండా
శతాబ్దంలో వంద కోట్లకు
శరీరంలో
చూసుకోండి.
పైగా
తప్ప
అలాగే ఫోను
తమ సొంత
మరెక్కడా
ఫోను లేకుండా చూసుకోండి
జాతి
దొరకదు.
చెప్తున్నాడు.
వ్యక్తులను
శరీరానికి
చూసుకోండి,
చంపుకున్న
వ్యతిరేకంగా
కుర్చీలో కూర్చోండి
మానవ జాతి
పోరాడవద్దు.
కానీ
మానవ
అలా
వెను
జాతికి చెందా చెందారా
అలా చేస్తే మీరు
వెనక్కు
మీరు?
వాస్తవానికి వ్యతిరేకంగా
వెనక్కు వాలొద్దు,
ఓహో, అట్లా కూడా
పోరాడినట్లే. మీరు మీ శరీరమే మీరు
కానీ కుర్చీలో కూర్చుని వెనక్కి వాలొద్దు అని చెప్తున్నాడు.
ఏమైందంటే తొమ్మిది వందల మంది వంద కోట్ల మంది
చూ మీరు
వెనక్కి
జనాభా
చూచి
వాలొద్దు.
చంపుతున్నారట.
స్ప స్పర్శించగల
ఆ వాళ్ళలో మీరు ఒకరు ఉన్నారు.
వెన్నుని నిటారుగా
శరీరంలో
ప్రశ్న: అంటే
ఉంచండి, వెన్నుని
శరీరంలో
వాస్తవము చేత అపరాధమా?
స్పైనల్ కార్డ్ నిటారుగా అంటే పెట్టండి. మీరు ఎరుకలో
నిషేధం గాని జీవమైన ఉనికి
వాస్తవ వాస్తవము చేత
ఉండేందుకు మీరు ఎరుకలో ఉండేందుకు
ఉనికికి
అపరాధమా
అది సహాయం
ద్వారం.
అపరాధమన్నా?
పడుతుంది.
అదృశ్యం
మనము ఎరుకలో ఉండడానికి
జవాబు:
అంతర్దర్శనం అంతర్దర్శీరం
సహాయపడుతుంది అంటున్నారు.
అపరాధమన్న ప్రశ్న
అలా
ఉంది.
కాదు.
కాకపోతే
కానీ మీరు
అంతర్
ధ్యానానికి
అహంకారపు మనసు
శరీరము ద్వారానే
ఇష్టమైన
చేత
పుట్టుక లేదు,
భంగిమలో
కొనసాగించ
చావు లేదు.
కూర్చోండి పడుతున్నంత వరకు
అది కూడా మీకు నచ్చలేదంటే
అద్భుతమైన
సామూహిక
మీరు ధ్యానాన్ని
విషయం
వినేటప్పుడు కేవలం
కూర్చోవద్దు,
సామూహిక
నిజం.
మీకు ఇష్టమైన
బుద్ధితోనో
కానీ
పిచ్చిలో
భంగిమలో కూర్చోండి.
చెవులతోనో వినకండి,
భాగ
ఖచ్చితంగా శరీరం
ఏకజీవంతో
భాగస్థులే.
విశ్రాంతిగా
శరీరాన్ని
బహుశా
ఏక జీవంతో
ఉపయోగించి వినండి.
అహంకారపు మనసు యొక్క
చూసుకోండి.
చూసారా ఎంత
విడదీయ
అధికార
కళ్ళు
అద్భుతంగా చెప్తున్నారో.
స్థితిలో
లేని
మూసుకోండి.
మానవ
కొన్ని
వినేటప్పుడు మనం ఏం చేస్తాము?
సంబంధం కలిగి ఉంటారు.
లోతైన శ్వాసలు
పరిస్థితిని
అంతర్
తీసుకోండి.
అంత
బుద్ధితో వింటాం, మనసుతో
శరీరం
సహజంగా
లోతుగా మీరు
ద్వారా మీరు
విని మనసుతో
చూచునట్లు
జరుగుతున్న, అంటే మనం
వినేటప్పుడు
వద్దు.
ఎప్పటికీ
చెప్పేదే
కళ్ళు తెరచి
ఆలోచించి
సార్
భగవంతునిలో
ఏం చేస్తాము?
పత్రి సార్ చెప్తుంటారు కదా,
అంతటా
ఇంకా
ఏకత్వం
సహజంగా
వ్యాపించిన
ఇదేంటో, ఇది అలాగా
కూర్చోండి, హాయిగా కూర్చోండి,
భయాన్ని,
ఇలాగని జడ్జిమెంట్
సుఖంగా
నిరాశ
చేస్తాము.
కూర్చోండి,
నిరాశను,
కానీ ఆయన ఏం
మీకు
అశా
చెప్తున్నారు?
ఎలా కూర్చుంటే సౌకర్యంగా ఉంటుంది అలా కూర్చోండి అంటాం కదా, అదే చెప్తున్నారు ఈయన కూడా ఇక్కడ.
మనం మీరు అలాగా మనసుతో కానీ బుద్ధితో కానీ వినకండి, మీ మొత్తం
అత్యాశను, హింసను చూడండి.
అలా మీకు
శరీరంతో
మానవులు
ఎట్లా కావాలో అలాగే మీకు సుఖంగా
ప్రతి అణు అణువుతోటి,
ఊహాతీతమైన రీతిలో తమకు
సౌకర్యంగా అయితే కూర్చోండి.
ప్రతి కణ కణంతో మొత్తం దేహం
తాము ఒకరిపై ఒకరికి
కూర్చొని
మొత్తము
కాకుండా
కూర్చుంటున్న
అంటే
ఈ
శ్వాస
మీరు అప్పగించుకొని విన్ వినాలి
గ్రహంపై ఉన్న
శ్వాస ప్రక్రియను
అంటున్నారు కదా, అట్లా దేహాన్ని మొత్తం
జీవరాశుల జీవరాశులన్నింటిపై
గమనిస్తూ, శ్వాస ప్రక్రియను
అప్పగించి వినమంటున్నారు.
నిలుస్తున్న అతి దుర
గమనిస్తూ గాలిని మీ
వినండి. మీరు వినేటప్పుడు మీ అంతర్
అతి దుష్టమైన
గాలిని
శరీరంలోని
క్రూర
పొత్తి కడుపు
జీవితాన్ని
అంతర్
క్రూర
వేగంగా మారుస్తుంది,
దాకా,
శరీరంలోని శక్తి క్షేత్రాన్ని
లోతుకు
అంటే
అనుభూతి
క్రూరత్వాన్ని,
మనము
తీసుకువెళుతుంది.
చెందండి.
విషాదాన్ని చూడండి.
వావ్ వావ్ కదా, ఎంత బాగుంది
మీరు
శ్వాస అనేది మనం
కదా.
చింతించ
అంటే మనం
తీసుకునే శ్వాస ఎక్కడ దాకా
ఉమర్
వినేటప్పుడు మన అంతర్
చింతించనవసరం లేదు.
వెళ్తుంది అనేది కూడా తెలియకుండా ఉంటుంది. కానీ
శరీరంలో ఆ శక్తి
కేవలం
ఏం చెప్తున్నా అంటే
క్షేత్రం ఏదైతే
గమనించండి.
ఆ
అదే పాపము,
ఉంటుందో దాన్ని
తీసుకునే శ్వాస
ఓమర్
అదే
గాఢంగా
స్వీచ్ఛను
అనుభూతి చెందుతూ
శ్వాసించేటప్పుడు
పిచ్చితనం, అదే
వినమంటున్నాడు ఆయన.
అది మన పొత్తి
తిప్పితే
అప్పుడు
కడుపు దాకా
చైతన్యం.
అది మీ
దాని
తీసుకుంది అని అంటున్నారు.
అధికంగా
అనిపి
శ్రద్ధను ఆలో మీ
విద్య
శ్వాస
అన్నింటికన్నా
శ్రద్ధను
విద్య చర్చి
ముందు మీ మనసును
ఆలోచన వైపు మళ్ళించుకో
విద్య చర్చికి
గమనించటం
పొత్తి కడుపు దాకా
మళ్ళకుండా
ప్రవహించి
శ్వాసిస్తున్నట్లు
చేస్తుంది.
కాంతి
మనసును
అంటే మన
భావించండి.
మరింత
గమనించడం
శ్రద్ధను మనకు ఆలోచనలు
ప్రతి ఉచ్ఛ్వాస
ప్రకాశవంతమైనట్లు
మరవవద్దు.
వస్తూ ఉంటాయి కదా,
మీ అంతర్
నిశ్వాసలోనూ అది
వెర్రితనపు
అది చేస్తూ ఉంటాము.
ఎలా పెరిగి
శరీరంలోని ఎంత శూన్యాన్ని కొలిస్తే
ఇక్కడి నుంచి వెళ్తుంటే మనసు ఎక్కడికెక్కడికో
వెర్రితనపు మూలా
అంత అమితంగా దాని
వెళ్ళిపోతుంటుంది, ఆలోచనలు శరీరంలోని
మూలానికైనా
ప్రకాశం
అప్పుడు
అంతర్శక్తి
అన్నింటికన్నా ముందు
ప్రకంపన
ఏమవుతుందంటే
మీ
శరీరంలో
మన
మనసును
అంతర్
పౌర
గమనించడం
ఆలోచనలు
పౌనపుణ్యం
అవునంటున్నారు.
మారవ
ఎక్కడికి వెళ్ళకుండా
పెరుగుతుంది.
మరవద్దు.
మొత్తం మనం ఇక్కడే
వెర్రితనపు
అధిక
ఈ
మూలానికైనా
శ్వాసలో
క్షణంలో ఈ
అక్కడ
శ్వాస
వర్తమాన క్షణంలో
అధిక
శ్వాసలోను అది ఎలా
వెదకండి.
అత్యున్నత శక్తి
వినగలుగుతాము అని
పెరిగి
ప్రశ్న:
చెప్తున్నారు.
స్థాయిలో మిమ్మల్ని
మన భౌతిక రూపంతో
తగ్గుతుందో
వ్యతిరేకత
ఒక శూన్యాన్ని
గమనించండి.
పోల్చుకోవడం
తర్వాత
వ్యతిరేకత
సృష్టించి
శరీరంలో
బ్రహ్మలోని
మనసు ద్రవి
తాకలేదు
అంతర్శక్తి
భాగం
వ్యతిరేకత
క్షేత్రాన్ని
అని
శూన్యాన్ని
తాకలేదు.
పూర్తిగా
సృష్టించి
బ్రహ్మలోని
పైగా
మనసు
తెలుసుకోండి.
భాగమని మీరు
ఆ
ప్రమేయం
అన్నారు కదా.
దాని గురించి
ఉన్నత
లేకుండా
మరి భౌతిక
ఆలోచించవద్దు.
వాస్తవాన్ని
పౌనపుణ్యానికి
భౌతిక
వినేటట్లు
తగ్గే
అనుభవం వినండి.
రూపమైన ఈ
చేస్తుంది.
అంటే
శరీరం ఉనికి
తగ్గట్లుగా
దాని
అంటే మన
యొక్క
మనసు మీద
ప్రమేయం
కొత్త
ప్రత్యక్ష
ఆలోచించద్దండి,
లేకుండా
పరిమితులను మీరు
ప్రత్యక్ష
వాస్తవాన్ని వినేటట్లు
వాస్తవాన్ని
గ్రహింపు ఎలా
చేస్తుందంట.
వాటిని మాత్రం వినండి.
ఆకర్షిస్తారు.
మీరు
తెలుస్తుంది?
కొత్త పరిమితులను మీరు ఆకర్షిస్తారు.
జవాబు: మీరు
మీరు ఎదుటి వారికి
అని చెప్తున్నారు. ఇలా చేయడం
చూడగలుగుతున్న
వీలైనంత
వలన మీరు మీ
ఉన్నది ఉన్నట్లుగానే
వరకు మీ ధ్యాసను
మనసుని
చూచగలుగుతున్న శరీరం
చో ఉన్నది
శరీరంపై
చైతన్యాన్ని
మిమ్మల్ని
ఉన్నట్లుగానే
పెడితే మీరు ఈ
ఉనికి దగ్గరకు
చోటు
మీ మనసుని
క్షణానికి
ఇస్తున్నారు.
చైతన్య
అంటే
తీసుకువెళ్ళలేదు.
కట్టి
వెనక్కు
మనము ఎదుటి
ఆ
వేయబడతారు.
వాళ్ళతో
కనిపించే
మిమ్మల్ని మీరు
తీసుకువెళ్ళ
మనం
ఆ
బాహ్య
ఏమి
తీసుకుని
కనిపించే
ప్రపంచంలో
అవకతవకలు కానీ
తీసుకుంటారు.
స్పర్శ
ఇంకా
పోగొట్టుకోరు.
మాయలు కానీ
యుతమైన కనిపించే
కావాలంటే ఇంతకుముందు
లేకపోతే మనిషిని మనిషిని చూసి మారేది
మిమ్మల్ని మీరు మీ
స్పర్శాయుతమైన
ఇంతకుముందు
కానీ ఏమైనా ఉంటాయి కదా,
మనసులో
శరీరం
నేను చెప్పినట్లు
అలాంటివి ఏమీ లేకుండా
పోగొట్టుకోరు.
కేవలం ఒక లోతైన
కాంతిని ఊహించండి.
ఆలోచనలు,
వాస్తవపు
అలా
లోతైన
ఉద్వేగాలు,
కాకుండా మీరు
పరిమితమైన
మాయలు,
చేసుకున్నారు.
కాంతిని
కోరికలు ఇంకా
మీరు
వక్రీకరించే
ఊహించుకోండి అంటున్నారు.
కొంతవరకు
వక్రీకరించిన
ఇవ్వగలిగిన అతి
అంతర్
ఉన్నా
విలువైన
గ్రహస్య
అవి
బహుమతి
శరీరాన్ని ఒక
మిమ్మల్ని
బాహ్యం
అదే.
క్షేత్ర
చూసారా,
బాహ్య
అంతర్
వశపరుచుకోవు.
మనం ఇచ్చేది
శరీరాన్ని ఒక
ఈ
ఏదైనా ఉంది మనం బహుమతి అంటే
శక్తి
బాహ్యంపై
క్షణంలో మీ
క్షేత్రంగా
ఇవ్వగలిగే బహుమతి
ధ్యాస
మాత్రమే
అంటే అదే
ఎక్కడ
స్పష్టంగా
అంటున్నారు.
ఉనికితో
ఉందో, శరీరం
చాలా మంది వినేటప్పుడు
సంబంధితమైనవి.
భావించినప్పుడు ఇంకా
ఎక్కడుందో
ఆలోచనకు
సహజ
వీలైతే
పరిశీలించండి.
స్థితిలో
దాన్ని
చోటిస్తారు.
మీరు
ఈ లోతైన
అంటే
ఊహించాల
నన్ను
వినేటప్పుడు
వాస్తవం
ఊహించాలను
ఆలోచనకి
వింటున్నారు, మరి ఈ
ప్రత్యక్ష ప్రతి
చోటిస్తాము. ఏంటి ఆలోచనకి
ఊహించాల్సి
పుస్తకంలోని
క్షణము
చోటిస్తాము?
పదాలను
ఊహించవలసి
అదృశ్యం
ఈడు ఈడు వింటూ
చదువుతున్నారు.
అదృశ్యం
ఉంటాము, మళ్ళీ
అదే
అంతర్
ఇంకేదైనా వైపు మనసు
ధ్యాస లాంటి
శరీరంగా
వెళ్ళిపోతుంటుంది.
వాటి
అలా
మీలోని
యొక్క కేంద్రం.
లేకుండా
చైతన్యం
వీలైతే అన్ని
ఉండాలి అంటున్నారు.
చైతన్యాన్ని
పైపైన మీ
కనుక
ఊహలను వదిలేసి కేవలం
పరిసరాలు మిగిలిన
వాళ్ళకు ఏ విధంగా
ఆ ఆ
వర్తమానం
వాళ్ళు
వినాలో తెలియదు.
భావంపై
వంటివి
అంటే వాళ్ళు
అనుభవించబడుతుంది.
కూడా
ఎందుకు అలా
కనుక
కేంద్రీకరించండి.
ఉన్నారు, వాళ్ళకి ఏ
కుదిరితే మీ భౌతిక
శరీరంలో
విధంగా వినాలనేది వాళ్ళకి
శరీరం యొక్క
ఎరుకలోనే ఉన్నాయి.
తెలియదు.
శరీరంతో
మానసిక
ఇంకా
వివరించడం
ప్రతిమను
వాళ్ళు ఎదుటి వ్యక్తి
కంటే
మానసిక ప్రతిమను
చెప్తున్న
శరీరాన్ని
ఇంకా
కూడా
లోపల
విషయాల కన్నా
చూస్తే
నుంచి
వదిలేయండి.
మీరు
అంటే
ఆలోచనల పట్ల ఎక్కువ
వింటున్న
చిత్రపటం అంటే భౌతిక
శ్రద్ధ చూపి
మరి
శరీరంలోని
శరీరము అంటే
చదువుతున్న దాని
జీవాన్ని
మానసికమైన
ఎక్కువ శ్రద్ధ
చుట్టూ మీ
ప్రతిమ
శరీరంలోని ధ్యాస బాగా తద్వారా మీరు బాహ్య రూపాన్ని మించిన వారని తెలుసుకోగలగటం
వాస్తవం ఏమిటన్నది పట్టించుకోరు. ఇక మిగిలిందల్లా ప్రస్తుతం
అయితే మీ పూర్తి ధ్యాస తీసుకోవలసిన అవసరం లేదు.
కానీ అది మరింత లోతైన గొప్ప నిశ్చలమైన ప్రశాంతమైన రాజ్యంలోకి, శక్తివంతమైన ప్రకంపన జీవనంలోకి మిమ్మల్ని తీసుకువెళ్ళే అంతర్ ప్రయాణానికి కేవలం ఆరంభం మాత్రమే.
అదే సమయంలో మీ అంతర్ శరీరంలో అంతర్ శరీరంలో చూడండి. మీ లోపలకు కొంత లోపలకు కొంత ధ్యాస మళ్లించండి. ధ్యాస మొత్తాన్ని బయటకు
మొదట్లో కేవలం మీకు దాని యొక్క దాని
అంతర్శరీరం హద్దులు లేనిదిగా
ప్రవహించేలా చేయొద్దు.
యొక్క
అనిపిస్తుంది.
మీ
మరింత
దాటిపోయే క్షణ
శరీరాన్ని మీ శరీరాన్నంతా
లోతుగా ఆ
దర్శనాలు
ఒకే శక్తి
భావం వైపు ధ్యాస పెట్టండి.
కలగవచ్చు. కానీ
క్షేత్రంగా
దానితో
వాటి ద్వారా మీకు
లోపలి నుండి అనుభూతి
ఏకత్వం
ఒక
చెందండి.
ఏకమవ్వండి.
అది
అనన్యమైన దృశ్యంలో
గమనిస్తున్న
దాదాపుగా మీ పూర్తి
కొంతకాలం
గమనించబడుతున్నది అంటే మీ
శరీరంగా ఉంటున్నట్లు
చావు పుట్టుక
శరీరము
మరి
మధ్య
అనే
చదువుతున్నట్లు
వేలాడుతూ
ద్వంద్వత్వము
ఉంటుంది.
సావు పుట్టుకల మధ్య
ఇక లేకుండా
రా
వేలాడుతూ అనుమ
శక్తి క్షేత్రంలో కలిసి
రానున్న రోజుల్లో వారాల్లో
అనుమతించబడిన
వెళ్ళలేవు అని చెప్తున్నారు
రానున్న రోజుల్లో
పరిమిత
స్పష్టంగా.
వారాల్లో ఈ సాధన
పరిమిత
ఎదుటి వాళ్ళ వాళ్ళ
చే
దృక్కాల
ఎవరు
ఈ సాధన
దృక్కాలను
తమ స్వీయ
చేస్తుండండి.
ఏ
మీ ధ్యాసనంతా
దృష్టిలో కాకుండా ఇప్పుడు
దృక్కాలను వేరే
మనసుకి బాహ్యం ప్రపంచానికి
కరిగిపోతుంది.
చివరగా చావును
కనుక అంటే
ఇవ్వద్దు. మీ చేస్తున్న
అనుభవిస్తున్న ఒక
ఇక మీ అంతర్శరీరం
పనిపై
అర్ధరహితమైన
అనేది ఉండదు.
కేంద్రీకరించండి.
మచ్చు
కానీ
ఇక మీ
తునక మచ్చు తునక
అదే సమయంలో
అంతర్శరీరం అనేది ఉండదు.
కాదని
శరీరంలోకి
వీలు
గ్రహించడం
లోతుగా వెళ్ళడం
కలిగినప్పుడు వీలు కలిగినప్పుడు మీ అంతర్శరీరాన్ని
మొదలుపెడతారు. మీ బాహ్య రూపం అడుగున
ఏకత్వాన్ని లోతుగా
కూడా
మీరు అత్యంత
వెళ్ళడానికి
భావించండి. అది
విశాలమైన కొలవ
మూలంగా మీరు శరీరాన్ని
లోపలికి పాతుకుపోయి
కొలవలేని పవిత్రమైన దానితో
మీ శరీరాన్ని
స్థిరమవుతుంది. తర్వాత
సంబంధితమై
మించిపోతావు
ఇది మీ చైతన్యపు
ఉన్నారు
మించిపోయారు. మీ శరీరాన్ని
స్థితిని మీరు
ఉన్నారన్న దాన్ని ఊహించలేము.
మించిపోతారు.
చేస్తున్న పని యొక్క నైపుణ్యాన్ని ఎలా మారుస్తుందో గమనించండి.
స్వేచ్ఛ స్వచ్ఛమైన ఉనికి యొక్క ఈ స్థితిలో
మాటల్లో
మీరు దీన్ని
మీకు
వర్ణించలేము.
ఎదురుచూ
అయినా దాని
కావలసిందంత
చూస్తూ
గురించి ఇప్పుడు నేను
కావలసినంతసేపు ఉండండి.
ఎదురుచూపు
తద్వా
మాట్లాడుతున్నాను.
ఎదురు
ఏదో
తర్వాత తిరిగి మీ
చూసేటప్పుడు
చెప్పి
శరీరానికి,
ఎక్కు
మిమ్మల్ని
శ్వాసను,
ఎక్కడున్నా
నమ్మించడానికి నేను దాని
భౌతిక
ఎక్కడున్నా సరే
గురించి
ఇంద్రియాలను
ఆ
మాట్లాడటం లేదు.
ఎరుకలోనికి తెచ్చుకొని
కానీ మీకు మీరే
సమయాన్ని ఆ సమయాన్ని
మెల్లగా కళ్ళు తెరవండి.
దాన్ని ఎలా
కొన్ని
అంతర్శరీర
ఎదుర్కోగలరో
క్షణాలు మీ మనం
అనుభవానికి
చూడడానికి
కొన్ని క్షణాలు
అంతర్శరీర అనుభవానికి
ఈ పని చేస్తున్నాను.
మీ చుట్టూ ఉన్న
వినియోగించకండి.
మీ
ఈ విధంగా
పరిసరాలు పరిసరాలను
ధ్యాసనంతా మీ మనసు
ట్రాఫిక్ జోన్లో
పరిసరాలను ధ్యానపరంగా
తీసుకున్నంత వరకు మీరు మీ
పెద్ద మానవ క్యూ
చూడండి. అంటే
ఉనికిలో
లైన్లు
వాటి
ఉనికితో
చా పెద్ద క్యూ లైన్లు
ద్వారా వేరు
వేర్పడిపోతారు.
చాలా
ఇది జరిగినప్పుడు,
పెట్టకుండా మనసు బంధం
ఆనందకరమవుతాయి.
ఇది చాలామందికి నిరంతరం జరుగుతుంది.
లాగా ఉంటాయి. అంతే కదా.
మీరు
మానసికంగా
అంటే మనం
మీ
ఈ క్షణం నుండి
ఏమనుకుంటాము, ఏదో మనం దాన్ని
శరీరంలో ఉండరు. మీ
మిమ్మల్ని మీరు వెలుపలు
అనుభూతి చెందడానికి చెందడానికి
చైతన్యాన్నంతటినీ మనసు పీల్చుకొని దాన్ని
మిమ్మల్ని మీరు వెలుపలు ఉంచుకునే
కొనసాగించండి. అలా చూస్తూనే మీ అంతర్
మానసిక
కంటే
శరీరాన్ని
పదార్థంగా
శరీరంలోకి
చూడడాన్ని కొనసాగించండి.
మారుస్తుంది.
ఆ
లోతుగా శరీరంలోకి
ఆలోచనలను మీరు
రూపరహిత స్థితిలో ప్రవేశి
లోతుగా వెళ్ళు వెళ్ళు
ఆపలేరు.
ప్రవేశం
బలవంతమైన ఆలోచన
తద్వారా
నిజంగా
ఒక
క్షణంలో ఈ ఆ
విముక్తిదాయకం. అది
సామూహిక వ్యా
క్షణంలో
రూపంలో బంధం
సామూహిక
ఇంకి
నుండి
వ్యాధి అయింది.
మరింత
రూపంలో
మీరు
లోతుగా వెళ్ళండి.
గుర్తుంచుకోవడం
ఫలానా అనే
అంతర్శరీరపు ఎరుక అనే
స్వేచ్ఛ
ఆలోచన మీ పూర్తి
కళ ఒక
స్వేచ్ఛను
భావనంతా
పూర్తి సరికొత్త జీవన
ఇస్తుంది. ఉన్నట్లు
ఇంకి మనసు యొక్క
విధానాన్ని
ఉంటున్నది
శూన్య చర్య
వికసింపచేస్తుంది.
ఉంటున్నట్లు
నుంచి
ఉనికితో
తప్పితే
పుడుతుంది.
శాశ్వత సంబంధ
తప్పి ఉంటున్నాయే తప్పితే
ఉనికిలో స్థిరమై
శాశ్వత సంబంధం గల స్థితి
హృదయం హృదయం బంధ హృదయ
స్థిరమ లే ఉనికిలో స్థిరము లేని
జీవితము
బంధంతో
మీ పోలిక
మీకింతకు ముందు మీకింతకు
ఇమిడి హృదయంతో
అడుగున్న
ముందు తెలియని
లేవు. అంటే హృదయ బంధంతో
బలవంతమైన భయాన్ని
లోతును
ఇమిడి హృదయ
సృష్టించే
చేరుతుంది.
బంధంతో లేవు.
మీరు
ఆ
హాని
శరీరంలో లోతుగా
మార్గంలోని బంధాలు ఎంతో కాలం
పొందదగిన హాని
లోతుగా
నిలవు,
పొందదగిన నిత్యవసర మానసిక
స్థిరపడినప్పుడు మనసును గమనించడం
నిలువలేవు.
నిర్మాణంగా
అంటే
ద్వారా మనసును
మారుతుంది.
ఇలాగ మనసుతోటి
గమనించడం ద్వారా
ఇప్పుడు మీ జీవితంలో
ఉండేటువంటి బంధాలు
వర్తమానంలో ఉండటం
నిజానికి కావలసిన
ఎంతో కాలం
సులభమవుతుంది.
ఒకే
నిలిచేవి ఉండవు అంటున్నారు.
బాహ్యంగా ఏది
ఒక
అని
ఏమి జరిగినా మిమ్మల్ని ఇక
కోల్పోబడుతుంది.
ఇమడలేవు.
అది మీ
ఏది
అందులో అలా
లోతైన
కదలప కదల్చలేదు.
ఇమడలేవు.
మీరు
ప్రత్యక్ష
అందువల్లే బంధాల మధ్య
వర్తమానంలో ఉంటే
ప్రత్యగాత్మ
ఘర్షణలు తలెత్తుతున్నాయి.
తప్ప మీ శరీరంలో నివ
అందువల్ల బంధాల మధ్య
ప్రత్యగాత్మ అని
నిన మీ
ఘర్షణలు తలెత్తుతున్నాయి.
తెలు
శరీరంలో
మీ జీవితాన్ని
తెలుపబడడం మీ
నివసించడం యొక్క
మనసు మీ
అదృష్టమైన
ప్రాముఖ్య దశ
జీవితాన్ని మనసు మీరు వర్తమానంలో ఘర్షణ,
అవినాశి మనోరహితమైన యథార్థాన్ని గ్రహించడం.
కొనసాగుతుంది.
ఆందోళన, ఒత్తిడి, సమస్యలు అనివార్యం.
ఉనికిని తెలుసుకోవడానికి మీరు మనసు నుండి చైతన్యాన్ని స్వాధీన పరుచుకోవాలి.
అంటే మనసుతో మనం వర్తమానంలో ఉన్నప్పుడల్లా కొంతవరకు ఆ కాంతికి మూలం నుండి
మీ ఆ మీ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్న అతి ముఖ్యమైన చర్యలో ఇది ఒకటి.
చాలా కాలము కిందట మీరు నేర్చుకుని మీ తల మీ తలలో
పారదర్శక
ఇంతకు ముందు
నిక్షిప్తమవుతున్న రచన
పారదర్శకం
అవసరమైన
అంటే మనసు నియంత్రణ
మీరు అలా
బలవంతపు
కాలము నియంత్రణ ఆలోచనలు ప్రవర్తనలు ఆశ్రయించదు.
కాకుండా అంతర్శరీరంతో కలిసి ఉండే మనోరహిత్య స్థితిలో ఉంటారు. అలా కాకుండా
దట్టంగా చిక్కుకుపోయిన
ఆజ్ఞ ఆజ్ఞాపిస్తుంది.
మనసు
మీరు దాని నుండి
చైతన్యాన్ని అది విడుదల చేస్తుంది.
కాకుండా
దాని నుండి కొంతసేపు
ఇలా
మన దేహమును
స్వేచ్ఛ పొందగలిగే
చేయటానికి గల అమోఘమైన
గ్రహించగలుగుతారు అని చెప్తున్నారు.
స్వేచ్ఛ
మార్గం
ప్రతి అణువణువుతోటి
పొందగలరేమో కానీ
ఆలోచనల నుండి మీ
మనం అలా చేసేటప్పుడు
ఎక్కువ కాలం ఉండగలడం
మధ్య మీ ధ్యాసను
మొత్తం ఆ చైతన్యంతోనే ఉంటాము అని.
ఉండగలగడం అరుదే.
తీసివేసి
ఇది
అప్పుడు బంధాలు
శరీరం నుండి
ముఖ్యమైన ముఖ్యంగా
పరిమళం
మార్చగలగడం. అప్పుడు
ఏదైనా
వెదజల్లుతాయి, పుష్పిస్తాయి.
మీరు భౌతిక శరీరానికి
అప్పుడు బంధాలు
జరగకూడదని ఏదైనా
గ్రహిం
తూర్పు దిశలో ఒక
జరగకూడనిది జరిగినప్పుడు
గ్రహించేదానికి
రకమైన పరిమళాలను
ఏ నష్టము
విశ్వజీవాన్నిచ్చే
వెదజల్లుతాయి.
కలవ ఏ నష్టము
అదృశ్యమైన శక్తి క్షేత్రంగా ఉన్న
శక్తి అయిన
కలవరము
ఉనికిని
శక్తికై
వచ్చినప్పుడు
మొదటిసారి
శక్తికై పిలుస్తారు.
వచ్చినప్పుడు నిజమవుతుంది.
అనుభవిస్తారు.
మీ నియంత్రి
జవాబు: లేదు.
అంతర్ శరీరంతో
ప్రత్యక్షత
నియంత్రించబడిన
సంబంధం
శరీరంలోనికి గాఢంగా
నియంత్రించబడిన ప్రతిచర్య
కల్పించుకోవడం.
మూలం మీ
అప్పుడు ప్రయత్నంగా
దయచేసి దీన్ని
శరీరంలోని అంతర్శక్తి
ముందే చెప్పగలిగినట్లు
ప్రయత్నించండి.
క్షేత్రమే
కళ్ళు మూసుకోవడం మీ
ఉంటుంది. మనసుతో
క్షేత్రమై
సాధనకు
పోల్చుకొని చైతన్యపు
అది మీ
సహాయపడవచ్చు.
స్థాయికి
బాహ్యానికి మూలానికి
తర్వాత శరీరంలో
అడుగున ఉండే భయం మీ
మధ్య గల
ఉండటం సహజంగా
ప్రతిచర్యకు
వంతెన అది.
సులువుగా
ఇంధనం
ప్రత్యక్షమైన
అయితే
అవుతుంది.
రూపం
కనుక ఎప్పుడైనా ఇటువంటి
దీని అవసరం ఇక్కడ
ప్రపంచానికి అప్రయ
వాళ్ళు వస్తే మీ శరీరము
ఉండదు. మీ ధ్యాసను శరీరంపై
ప్రపంచానికి
మీ శరీరమంద
మరల్చండి.
అప్ర అప్రత్యక్షత
లోపలి నుంచి దాన్ని అనుభవించండి.
మందలి అంతర్శక్తి
అది
అప్రత్యక్షమైన దానికి
క్షేత్రంపై
జీవించే
మధ్యలో
కేంద్రీకరించటం
ఉందా?
సమాన
మీ
అలవాటు
సమాన దూరంలో
చే జీవించే
చేసుకోండి.
ఉంటుంది.
ఉందా?
ఇది
మీ చేతుల్లో
కైవి ఒక
ఎక్కువ కాలం అవసరం లేదు,
వేళ్లల్లో,
నదిగా లేక శక్తి
కేవలం కొన్ని క్షణాలు చాలు.
పై
ప్రవాహంగా
కానీ ఆ
వేళ్లల్లో, కాళ్లల్లో,
అనుకోవచ్చు.
ఆ సవాలు
పాదాలలో, కడుపులో,
అంతర్శరీరంలోకి మీ చైతన్యాన్ని లోతుగా
ఎదురై ఆ సవాలు ఎదురైన క్షణాన్నే మీరు
ఛాతీలో జీవం ఉందా?
శరీరంలోనికి
దీనిని
శరీరం అంతటా వ్యాపించి
గాఢంగా
ఆచరించాలి.
ప్రతి
ప్రవేశించడం, శరీరంలోకి
ఏ మాత్రం వాయిదా
అంగానికి, ప్రతి కణానికి
గాఢంగా ఎలా ప్రవేశించాలనేదని చెప్తున్నారు.
వేసినా మీ
మీ వెనుక ఉన్న ఆ
జీవాన్నిస్తున్న
నియంత్రించబడిన మానసిక
నది యొక్క మూలము
జీవ చమత్కారమైన
ఉద్వేగపు ప్రతిచర్య
జాడను కనుగొన్న
శక్తి క్షేత్రాన్ని
ఉద్భవించి మిమ్మల్ని
వారవుతారు
అనుభవిస్తున్నారా? కొన్ని
వశపరుచుకునేందుకు
వారవుతారు.
క్షణాలు మీ అంతర్
అనేక
దోహదపడుతుంది.
శరీరంలోని
మీరు లోపలికి
చలనము ప్రత్యక్షత అనేది
అనుభూతిపైనే
కేంద్రీకృతమై
శరీరాన్ని
కేంద్రీకరించండి.
అంతర్ శరీర
దాని గురించి ఆలోచించడం
దాటుకొని దాటుకొని
అనుభూతి చెందినప్పుడు
మొదలుపెట్టవద్దు. అనుభూతి
లడ్డు అనుకోండి,
వెంటనే మనసు నుంచి
చెందండి.
కైను
మీరు దానిపై
చైతన్యాన్ని
కైను
అని చెప్పడం వేరు,
ఎంత ధ్యాస
వెనుకకు
తింటే నిజంగా
పెడితే ఆ
లాగడం
దాటుకొని
తిన్నామా లేదా మనమే
వలన
మూలాన్ని
అనుభూతి
తెలుసుకునేది.
చేరుతుంది.
అంత
స్థిరమై
చెప్పడం వేరు, టేస్ట్ చేయడం వేరు కదా.
స్పష్టంగా, బలంగా
వర్తమానంలో ఉంటారు.
ఎంత
మధ్య గల
అవుతూ
ఆ
బాగుందో తెలుసా అండి అసలు.
ఉంటుంది.
వారధి కై
ఆ
మనకి
శరీరంలోని ప్రతి కణ
వారధి కై కనుక
పరిస్థితికి
ఎలాంటి కొరత
మీరు
మరింత
ఏదైనా
ఉండదండి మనల్ని మనం
ధ్యాసను
జీవంతో
ఆ
లోతుగా అంతర్
ప్రేమించుకుంటే ఎంత
పరిస్థితికి ఏదైనా
కనిపిస్తుంది. మీరు
బాగుంటుందో.
శరీరంలోనికి
బలం
ప్రతిస్పందన
ఆ రుచి తిని చూస్తే టేస్ట్
తీసుకువెళ్ళే
అవసరమైతే
బలమైన
తెలుస్తుంది.
అది ఈ
అది ఎంతో అద్భుతంగా చెప్పబోతారు.
తీసుకువెళ్ళే ఈ బిందువును
గాఢస్థాయి నుంచి వస్తుంది.
మెయిన్ నాకు ఈ బుక్ చదువుతుంటే నేను ఏదైనా ఒక
ఎక్కడైతే ప్రపంచం
ఒక
దృష్టేంద్రియము
నమ్మకం, ఒక
కొవ్వొత్తి
ఉంటే
ప్రత్యక్షతలోకి
ఒక
మీ
బిలీఫ్ వచ్చింది.
కొవ్వొత్తి వెలుగుతున్న
శరీరం
కరిగిపోయి తిరిగి
చాలా చూసారు, ఫస్ట్ నుంచి అద్భుతంగా ఉంది
కాంతివంతమవుతున్నట్లు
మళ్ళీ
సూర్యతేజం
బుక్.
ప్రత్యక్షత
అనిపించవచ్చు.
అనంతమైన రెట్లు
చూద్దాం మరి శరీరంలోకి
ఇటువంటి
ప్రత్యక్షతకై
ఎక్కువగా ఉన్నట్లే
గాఢంగా ఎలా
యొక్క శక్తి
ఈ
ప్రవేశించాలని చెప్తున్నారు.
ఇటువంటి
ప్రవాహ రూపాన్ని
ఉనికిలో మీ శరీరంలో
ప్రశ్న:
ప్రతిమలు
మీ
తీసుకొని
నా
ప్రతిమలు
మనసుకు
తద్వారా
శరీరంలోని శక్తి
తాత్కాలికంగా మీకు
కంటే అనంతమైన
ప్రపంచంగా
అనుభవించగలుగుతున్నాను,
సహాయప
మారిపోయే
విజ్ఞానం ఉంది.
ముఖ్యంగా
ఆ
మీ అంతర్
చేతుల్లోనూ
సహాయపడనివి
శరీరంలో
ఏకత్వాన్ని
కాళ్ళలోనూ.
ఎక్కువ సంబంధం
కానీ మీరు
చేరగలుగుతారు.
ఉన్నంత వరకు మీరు
ఇంతకు ముందు
ఇదే
సహాయపడినవిగా సహాయపడనివిగా
ఈ భూమిలో
జనన
చెప్తున్నట్లుగా ఇంతకుముందు
ఈ భూమి
మరణాల
వాటికన్నా
లోతుగా
బిందువు.
చెప్తున్నట్లుగా మరింత
మీ
అనుభూతి
లోతుకు
చైతన్యము బాహ్యపరంగా
పాతుకుపోయిన చెట్టులా
వెళ్ళలేకపోతున్నాను.
అనుభూతిపైనే
ఉంటారు.
ఉంటే
అంటే అతను
అనుభూతిపైనే మరింత
లేకపోతే
ఏమంటున్నాడంటే ఒక అతను ప్రశ్నించాడు.
ధ్యాస పెట్టండి.
బాహ్యపరంగా ఉంటే మనసు
ఎంతో
మనం
ప్రపంచ
అందంగా,
చెప్పినట్టు చేతుల్లో కాళ్ళలో
చాలా లోతైన
ప్రపంచం
శక్తివంతంగా ఉన్న ఏ
మాత్రం నేను శక్తిని ఫీల్
బలమైన
ప్రతిమ ఏ
అవ్వగలుగుతున్నాను, కానీ
పునాది
ప్రతిమనైనా
పుడతాయి.
ఉన్న
అంటే
ఏ ప్రతిమ
ఇంతకన్నా ఎక్కువ నేను శరీరంలోకి
మీ
పునాది ఉన్న
రూపంలో
మనసు బాహ్యపరంగా
వంతెనలా ఉంటారు.
వెళ్ళలేకపోతున్నాను అని అడుగుతున్నాడు అతను.
ఉంటే
అయితే జవాబు వస్తుంది.
ఈ పోలికను
నిర్వచించబడింది.
జవాబు జీసస్
పరంగా పుడతాయి.
దాన్ని
తన నీతి
అది
ధ్యానంలా
కథలో చెప్పారు.
అంతరమైతే అది అంతరమైతే
చేసుకోండి.
ఇద్దరు వ్యక్తులు
మన
దాన్ని
కన్ ఇద్దరు వ్యక్తులు
సొంత
దాన్ని
కట్టిన
మన సొంత
ధ్యానంలా చేసుకోండి.
ఇళ్లను కట్టిన ఇళ్లను
మూలాన్ని గ్రహించి
ఎక్కువ సమయం
గురించి అనుకుని ఈ
తిరిగి ఇల్లు చేరుతుంది.
పెట్టక్కరలేదు. అంటే
కథను కూడా
అంటే
ఎక్కువ సమయం పెట్టాల్సిన అవసరం లేదు.
ఈ కథను కూడా
ప్రత్యక్షతలోకి చేరుతుంది.
దాన్ని ఒక ధ్యానంలాగా చేసుకోండి.
ప్రజలు అపార్థం చేసుకున్నారు.
తర్వాత మీ చైతన్యం ఈ ప్రత్యక్షత ప్రపంచంలోకి తిరిగి
ఒక్కరు పునాది లేకుండా
పది పదిహేను నిమిషాలు
వచ్చినప్పుడు తాత్కాలికంగా
ఇటుకలతో
సమయం
వదిలిపెట్టిన
ఇటుకల్లో
సరిపోతుంది.
రూపాన్ని మళ్ళీ
ఇంటిని నిర్మించే
ముందుగా
దర్శిస్తారు.
అది
మిమ్మల్ని
మీరు ఒక పేరు, గతం, ఒక
వరదలకు కొట్టుకుని పోయింది.
టెలిఫోన్ కానీ
గతం, ఒక
ఇంకొకరు రాళ్ళు
ఇతరులు ఇతరులు కానీ
జీవిత స్థితి, ఒక
రాళ్ళు
లేకుండా
భవిష్యత్తు ఉంది.
అందే రాళ్ళు
చూసుకోండి. అంటే అదే కదండి,
కానీ ఒక ముఖ్య
అందేటంత లోతుగా
ఒక ఒక పట్టాన్ని ఉండరు కదా, వాళ్ళు ఒకటి మనం ఒకటి,
విషయంలో ముఖ్య విషయంలో మీరు
తవ్వి ఇంటిని నిర్మిస్తే అది ఏ వరదలకు చెక్కు చెదరకుండా
వాళ్ళు ఒకటి మనం ఒకటి మాట్లాడుతూ మాట్లాడుతూ ఎక్కడ దాకో వెళ్ళిపోతుంటాం. అది లేకుండా
మునుపటి వ్యక్తి
ఉండింది అన్న
చూసుకోండి.
కారు.
అలాగే ఫోను మునుపటి వ్యక్తి
అన్నదే ఆ కథ.
మునుపటి కారు.
చూసుకోండి అని చెప్తున్నారు.
మీరు ఈ ప్రపంచానికి
ప్రశ్న: నా అంతర్
చూసుకోండి, కుర్చీలో
చెందిన చెందని
శరీరంపై ధ్యాస పెట్టేందుకు
కూర్చోండి, కానీ వెను
విషయం, మీరు ఈ ప్రపంచానికి చెందని విషయం
ప్రయత్నిస్తే చాలా
వెనక్కు
నుంచి మీ నుంచి కూడా
అసౌకర్యంగా
వెనక్కు
వేరు
అనిపించింది.
వాలద్దు,
కానిదై వేరు
కలవరంగా,
కానీ కుర్చీలో కూర్చొని వెనక్కి
కానిదైన
అసౌకర్యంగా
వాలద్దు అని చెప్తున్నారు.
మీలోని
భావించాను.
వెనక్కి
వాస్తవాన్ని
కనుక మీరు
వాలద్దు.
క్షణ దృశ్యంగా చూస్తారు.
మాట్లాడుతున్న దానిని నేను
వెన్నుని నిటారుగా
దీన్ని మీ
అనుభవించలేకపోయాను.
ఉంచండి.
ఆధ్యాత్మిక
వెన్నుముక
జవాబు:
సాధనగా
స్పైనల్ కార్డ్
శరీరంలోని
చేయండి.
నిటారుగా అంటే పెట్టండి.
ప్రవేశించే
మీరు
మీరు
ఆసక్తి
జీవితంలో
ఎరుకలో
కలగడానికన్నా
ఉన్నప్పుడు బాహ్య
ఉండేందుకు, మీరు ఎరుకలో
ముందే తక్ష
ప్రపంచానికి మీ మనసుకు
ఉండేందుకు అది
క్షణమాత్రం నువ్వు
వంద శాతం
సహాయపడుతుంది.
పొందిన
మనము ఎరుకలో ఉండడానికి
ధ్యాస
ఉద్వేగం అది దానిపై నువ్వు
సహాయపడుతుంది అంటున్నారు.
కొంత లోపల
అలా కాకపోతే
కొంచెమైనా శ్రద్ధ
ఉంచుకోండి.
ధ్యానానికి మీకు ఇష్టమైన
ఇంతకు ముందే ఇంతకు
చూపకపోతే ఆ ఉద్వేగపు
భంగిమలో కూర్చోండి.
ముందే విని
అడ్డుగు ఆ
అది
ఈ
ఉద్వేగ
నచ్చలేదంటే మీరు
గురించి చెప్పాను.
ఉద్వేగపు
ఇంతకు
ధ్యానానికి
అడ్డడు
ముందే దీని గురించి చెప్పాను.
మీ ఇష్టమైన భంగిమలో కూర్చోండి.
అట్టడుగున నీ అంతర్ శరీరానికి
రోజువారీ కార్యక్రమాల్లోనూ
ఖచ్చితంగా శరీరం విశ్రాంతిగా
చేరటంలో
పనుల్లోనూ
ఉండే
అవరోధం
ఉన్నప్పుడు,
ఉండేటట్టు
కలిగిస్తుంది.
ముఖ్యంగా
చూసుకోండి.
దాని పట్ల శ్రద్ధ
కళ్ళు మూసుకోండి.
బంధువులతో ఉన్నప్పుడు కొన్ని లోతైన శ్వాసలు
లోతైన శ్వాసలు తీసుకోండి.
చూపటం అంటే దాని గురించి
దగ్గరగా
సహజంగా
ఆలోచించడం మొదలు
మీరు
జరుగుతున్న, అంటే
పెట్టడం
అంతర్శక్తి
ధ్యానం
కాదు.
అంతర్
మనం
దాని అర్థం
శరీరాన్ని
సార్ పత్రి సార్ చెప్తుంటారు కదా,
ఆ ఉద్వేగాన్ని
శరీరాన్ని
సహజంగా కూర్చోండి, హాయిగా
గ్రహించి సహాయం
ఆటంకంగా మరి దాని పాపంగా
కూర్చోండి, సుఖంగా కూర్చోండి, కూడా
పూర్తిగా అనుభవించండి.
మీకు ఎలా కూర్చుంటే సౌకర్యంగా
స్థిరత్వాన్ని అనుభూతి
దానిని
ఉంది అలా కూర్చోండి అంటాం
చెందండి.
యథాతథంగా
కదా, అదే
ఆ ద్వారాన్ని చెప్తున్నారు ఇక్కడ.
స్వీకరించడం కోసం భయం,
తెరిచి ఉంచండి. గల వారిలో
మీ జీవితమంతా
విచారం లాంటి
అతి తక్కువ
అలాగే మీకు సుఖంగా
కొన్ని
మంది
సౌకర్యంగా అయితే
ఉద్వేగాలను
సత్యాన్ని
కూర్చోండి.
కొన్ని ఉద్వేగాలను
కనుక్కోగలుగుతారు.
కూర్చొని
తేలికగా
ఎందుకని?
కూర్చుంటున్న శ్వాస
జవాబు: శరీరం శరీరపరంగా
ఉద్వేగాలను తెలియ
శ్వాస ప్రక్రియను
మానవులు జంతువులకు
తేలికగా గుర్తించగలరు.
గమనిస్తూ, శ్వాస ప్రక్రియను
అతి
మిగతా
గమనిస్తూ
సన్నిహితులుగా
మిగతా కొన్నింటిని
గాలిని మీ
ఉన్నారు అని శరీర మూల ధర్మాలు
గుర్తించిన వాటికి పేరు పెట్టడం
గాలిని పొత్తి కడుపు
సుఖము,
కష్టం.
దాకా,
అవి భారంగా
దుఃఖము,
అంటే మన
ఉండటం
శ్వాసించడము, తినడము,
మనము ఏం
తెలియక
త్రాగడం,
చేస్తుంటారంటే
భారంగా
విసర్జించడం,
శ్వాస అనేది మనకు తెలియదు,
ఉండటం తెలియక
నిద్రించడం, సహ
శ్వాస ఎక్కడ దాకా
తేలికగా
నిద్రించడం
వెళ్తుంది అనేది కూడా తెలియకుండా ఉంటుంది.
లేకపోవటం,
కానీ
సహవాసి
తలనొప్పికి,
చెప్తున్నా అంటే ఆ తీసుకునే శ్వాస,
కోసం
మనశ్శాంతికి
గాఢంగా శ్వాసించేటప్పుడు అది మన
సహవాసి కోసం కన్నీళ్లు,
పోవటానికి మధ్య ఉన్న ఉద్వేగం ఎవరి
పొత్తి కడుపు దాకా తీసుకోండి అని చెప్తున్నారు. శ్వాస జ్ఞానప్రకాశం
ఉరవడితో వెతకడం,
సంగతైనా ఎవరి సంగతైనా
నిర్వాణం
పిల్లలను ఉత్పత్తి
దానిని
పొత్తి కడుపు దాకా
చేయడం, ఇంకా
ఎరుకలే ఎరుకలో ఎరుకలోనికి తెచ్చుకోవటం అన్ అన్నదే ప్రాముఖ్యత కలిగి ఉంది.
శ్వాసిస్తున్నట్లు భావించండి. ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసలోనూ అది ఎలా పెరిగి
శ్రద్ధ.
దానికి అర్థం ఏమిటో వివరించగలరా?
స్వప్నం లేని నిద్ర.
శరీరంలోని
జవాబు:
అంటే thank you.
అంతర్శక్తి
ఉనికి అనే
Thank you.
శరీరంలో
రాజ్యానికి ప్రవేశ
స్వప్నం లేని నిద్ర.
అంతర్శక్తి
ప్రస ప్రతి రాత్రి స్వప్నంలోని
మార్గంగా శరీరం తయారవ్వగలదు.
శ్వాస లో శ్వాస శ్వాసలోను అది
నిద్రావస్థలోకి నిద్రావస్థలోకి
మనమిప్పుడు
ఎలా తిరిగి
ప్రవేశించినప్పుడు మీరు
అందులోకి మరింత లోతుగా
తగ్గుతుందో
ప్రత్యక్షతలోకి
వెళ్ళాలను వెళ్ళాము.
గమనించండి. తర్వాత శరీరంలో
ప్రశ్న:
ప్రత్యక్షతలోకి
అంతర్శక్తి దాన్ని
ఉనికి అని మీరంటున్న
ప్రయాణమ
పూర్తిగా
దాని గురించి
ప్రయాణ
తెలుసుకోండి. దాని గురించి
ఇప్పటికి నాకు పూర్తిగా
ప్రయాణమవుతారు.
ఆలోచించవద్దు.
అర్థమై అర్థమైనట్లు
మూలాలలోకి.
అనుభవం.
లేదు.